మీ దగ్గర old coins ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారి కావచ్చు. ఇది ఇప్పుడు ఈ న్యూ ట్రెండ్, ఎక్కడ చూసినా ఇదే టాక్. అట్లాగని మీరు వారి మాటలు నమ్మి మీ కాయిన్స్ ఇవ్వటానికి మొగ్గు చూపితే నెమ్మదిగా మీరు వారి ఉచ్చులో పడతారు. తీరా మీరు అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మీ దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బులు గుంజి మీకు మోసం చేస్తున్నారు. ఇటువంటి వాటిని మీరు ఎప్పుడూ నమ్మవద్దు. ఉచితంగా వచ్చే వాటిని ఎప్పుడూ నమ్మవద్దు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశం. ప్రతి ఒక్కరి దగ్గర old coins ఉంటూనే ఉంటాయి. వాటిని నమ్మితే లక్షలు ఎలా వస్తాయి? ఇది మీరు కూడా తెలుసుకోండి. తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి మరిన్ని టిప్స్ కోసం, వీడియోల కోసం వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.